హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల తలుపు తెరిస్తే చస్తావ్, కొమ్మూరి సాంబశివరావు గారు రచించారు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఈ మధ్యలో వచ్చిందండి ఈ నవల. ప్రియా ఎస్ గారు ఈ నవల చదవమని కోరడం జరిగింది వారి కోరిక మేరకు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. బెంగళూరులో బృందావనం హోటల్లో అది ఒక కాటేజీ. రెండు గదులు, నీళ్ల గది, వసారా ఉన్న చిన్న కాటేజీ. కాటేజీ బయట తళతళా మెరుస్తున్న నల్లని అంబాసిడర్ కారు ఆగుంది. వసారాలో రెండు కుర్చీలు, చిన్న బల్ల ఉన్నాయి. బల్ల మీద రెండు సోడా బుడ్లు, ఒక గ్లాసు, ఒక విస్కీ సీసా, చిన్న పళ్ళెంలో కారం బిస్కెట్లు ఉన్నాయి. ఓ కుర్చీలో ముప్పై ఏళ్ల యువకుడు కూర్చున్నాడు. విమలా, విమలా అని పిలిచాడు. ఆ వస్తున్నాను. ఎన్నిసార్లు పిలవాలి? ఏం చేస్తున్నావు? సామాన్లు సర్దుతున్నాను, లోపల నుంచి జవాబు. తర్వాత సర్దుకోవచ్చు, ముందురా. వస్తున్నాను అన్నదే కాని వెంటనే రాలేదు. అతను గ్లాసులో విస్కీ పోసుకున్నాడు. కొంచెం సోడా కలిపాడు. సిగరెట్ వెలిగించి బిస్కెట్ ముక్క కొరికి ఒక గుక్క విస్కీ తాగి విమలా, విమలా అని కేకేశాడు. వస్తున్నాను జవాబు వినిపించింది. అరగంట నుంచి వస్తున్నానంటున్నావు కానీ ఊడిపడవేం? విసుగ్గా అరిచాడు. అబ్బబ్బా, మరీను సామాన్లన్నీ అలా కుప్పగా పారేస్తే ఎలా చెప్పండి, సర్దుతున్నాను అంది విమల బల్ల దగ్గరికొచ్చి. అతను ఆమెని పరీక్షగా చూసి ఇలా కూర్చో అన్నాడు. నేనెందుకు కూర్చోవడం, మీరేదో పనిలో ఉన్నారుగా అంది చీరకొంగు ముక్కుకి నోటికి అడ్డం పెట్టుకుంటూ. అతను నవ్వాడు. ఈ వాసన నీకింకా అలవాటు కాలేదు, ఒంటరిగా కూర్చుని తాగడం బావుండదు అన్నాడు. బాగుంది, అయితే నన్ను తాగమంటారా అన్నదామె నవ్వుతూ. వెరీ గుడ్ ఐడియా, పోస్తానుండు. ఊరుకోండి, నన్ను తాగమని బలవంతం చేస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని లేవబోయింది విమల. అతను ఆమె చేయి పట్టుకుని బలవంతం చేయనులే, కూర్చో అన్నాడు. ఆమె అయిష్టంగానే కూర్చుని ఎందుకిలా తాగుతారో నాకు అర్థం కాదు, ఏమొస్తుంది అంది. అతను నవ్వి తాగి చూడు తెలుస్తుంది అన్నాడు విస్కీ ఓ గుటక మింగి. చీకటి పడుతోంది. తోటలో మెర్క్యూరీ లైట్స్ వెలిగాయి. ట్రాన్సిస్టర్లోంచి హిందీ సినిమా పాట లీలగా వినబడుతోంది. అతను తాగుతూ ఏవో కబుర్లు చెప్తున్నాడు. చిన్నప్పటి విషయాలు, తన స్నేహితుల గురించి, కాలేజీ చదువు గురించి విమల ఊకొడుతూ వింటోంది. అలా రెండు గంటలు గడిచాయి. సీసా దాదాపు ఖాళీ అయింది. ఎర్రగా ఉన్నాయి అతని కళ్ళు. మాటలు ముద్దగా వస్తున్నాయి. చేతులు చెప్పిన మాట వినడం లేదు. గ్లాసు తీసుకోబోతే సిగరెట్టు డబ్బా మీదకి, సిగరెట్టు తీసుకోబోతే సోడా సీసా మీదకి వెళుతోంది చెయ్యి. నవ్వుతున్నాడు.
ఇక చాలు, భోజనం తెమ్మని చెబుతాను అందామె లేచి నిలబడుతూ. ఆల్ రైట్ అన్నాడతను. విమల లోపలికి వెళ్ళి టెలిఫోన్లో బీ కాటేజీకి రెండు భోజనాలు పంపించండి అని చెప్పి తోలు పెట్టెలోంచి సామాన్లు తీసి డ్రెస్సింగ్ టేబుల్ మీద సర్దడం ప్రారంభించింది. గది మధ్య పెద్ద మంచం, రెండు మంచాలు ఒకదానికొకటి కలిపి వేశారు. ఓ డ్రెస్సింగ్ టేబుల్, ఓ బల్ల, రెండు కుర్చీలు, రెండు సోఫాలు, ఒక బీరువా. విమల బట్టలన్నీ బీరువాలో సర్దింది. తనవి తన భర్తవి విడివిడి అరల్లో పెట్టింది. ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. ఎవరు? అడిగింది విమల. Room service, meals. ఆ తెచ్చి లోపల పెట్టు. హోటల్ కుర్రాడు రెండు ట్రేలు తెచ్చి బల్ల మీద పెట్టి ఇంకా ఏమైనా కావాలా అడిగాడు. ఏమీ అవసరం లేదు అన్నదామె. కుర్రాడు వెళ్ళిపోయాడు. విమల వసారాలోకి వెళ్ళి, ఏమండి రండి, భోజనం వచ్చింది అంది. అతను పలకలేదు. దగ్గరికి వెళ్ళి భుజం పట్టుకుని ఊపింది. అతను కళ్ళు తెరిచి ఆమెను చూసి నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. అబ్బబ్బా, అన్నానికి రండి అంది విసుగ్గా అతన్ని అటు ఇటు కదుపుతూ. మళ్ళీ కళ్ళు తెరిచాడు. విమలని మత్తుగా చూశాడు. బరువుగా కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. నిలబడలేక తూలుతున్నాడు. కూర్చోబోయాడు. లోపలికి రండి, అన్నం తింటే తగ్గుతుంది అని అతన్ని పట్టుకుని లాగింది విమల. ఆమె భుజం మీద చేయి వేసి పద అన్నాడు. సహాయం లేకుండా నడవలేనని చెప్పడం ఇష్టం లేదు అతనికి. కుంటివాణ్ణి గుడ్డివాణ్ణి పట్టుకుని నడిపించుకుని తీసుకువెళ్ళినట్టు లోపలికి తీసుకెళ్ళింది విమల. ఇలా కూర్చోండి అంది కుర్చీ చూపించి. తల విదిలించాడతను. కూర్చోరు అడిగిందామె. మంచం వైపు చూసి అటు అడుగు వేశాడు. మంచం మీద కూర్చుని అన్నం తింటారు? తల ఊపాడు. సరే మీ ఇష్టం అని మంచం దగ్గరికి తీసుకెళ్ళింది. మంచం మీద కూర్చున్నాడతను. ఇక్కడికి బల్ల ఈడుస్తానుండండి అని వెనక్కి తిరిగిందామె. ఓ చిన్న బల్ల చరచరా మంచం దగ్గరికి లాగి మంచం వైపు చూసింది. ఏమండోయ్, మళ్ళీ పడుకున్నారేంటి? చాలా కోపంగా అడిగింది. అతను జవాబు చెప్పే స్థితిలో లేడు. నిద్రపోతున్నాడు. గాఢ నిద్రలో ఉన్నాడు. విమల పదిహేను నిమిషాలు ప్రయత్నించింది తన భర్తని లేపి అన్నం తినిపిద్దామని. తప్పతాగిన అతను లేవలేదు. ఎంత అరిచినా ఎంత కదిల్చినా మొద్దులా పడుకున్నాడు. మొదట విమలకి కాస్త చికాకు, కోపమొచ్చినా తర్వాత నవ్వుకుంది భర్తను చూసి. తాగి తాగి తిండి తినకుండా అలా రాతి బండమల్లే నిద్రపోవడంలో ఆనందం ఏముందో ఆమెకు తెలియలేదు. ఆ చిన్న బల్ల అవతలకు లాగేసి తను ఒక్కతే అన్నం తింది. భర్త నిద్రలేచాడేమోనని అప్పుడప్పుడు మంచం వైపు చూస్తోంది. అతను కదలడం లేదు. భోజనం పూర్తయిన తర్వాత కుర్రాన్ని పిలిచి ట్రేలు తీసుకువెళ్ళమని చెబుదామనుకుంది. ఓ రాత్రివేళ భర్త నిద్రలేచి అన్నం కావాలంటే ముందు గదిలోకి వెళ్ళి తలుపులు మూసి పై గడియ కింద గడియ బిగించి తలుపులు లాగి చూసింది. గట్టిగానే ఉంది. పడక గదిలోకి వచ్చి కట్టుకున్న టెర్లిన్ చీర విప్పేసి తెల్లని వాయిల్ చీర కట్టుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని జడ వదులు చేసుకుని మెడ కింద చెవుల వెనక కాస్త అత్తరు పూసుకుంది.
మంచం దగ్గరికి వెళ్ళి కాసేపు భర్తని పరీక్షగా చూసి అతని చేతుకున్న రోలెక్స్ రిస్ట్ వాచి, అతని జేబులో ఉన్న మనీ పర్సు, చిల్లర డబ్బులు తీసి బల్ల మీద పెట్టింది. తర్వాత దీపం ఆర్పేసి పడుకుంది. పక్క మీద పడుకున్న ఐదు నిమిషాల కల్లా విమలకి నిద్ర పట్టింది. రోజంతా ప్రయాణం చేయడం వల్ల అలసిపోయిందేమో కళ్ళు మూసుకోగానే నిద్రొచ్చింది. ఒక రాత్రివేళ ఎక్కడో ఏదో చప్పుడైనట్లు అనిపించి మేలుకుంది. గదంతా చీకటిగా ఉంది. పక్కనే పడుకున్న భర్త గురక సన్నగా వినబడుతోంది. ఏమండి, ఏదో చప్పుడైంది, లేచి చూడండి అంది. అతను కదల్లేదు, జవాబు కూడా చెప్పలేదు. ఇంకా మత్తులోనే ఉన్నాడనుకుంది. దూరాన హోటల్లో ఇంకెక్కడో ఆ చప్పుడు అయిందేమోనని విమల మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఐదు నిమిషాలు గడిచాయి. బల్ల మీదున్న చేతి గడియారం టిక్ టిక్ మండం స్పష్టంగా వినిపిస్తోంది విమలకి. ఎవరో గదిలోకి నడిచినట్లు, అడుగు తీసి అడుగు పెట్టినట్లు అనిపించి చటుక్కున కళ్ళు తెరిచింది. మంచానికి బాగా దూరంగా నీళ్లగది తలుపు దగ్గర ఎవరో నిలబడున్నట్లు అనిపించింది. ఎవరది అంది. అడగాలని ఆలోచించలేదు. ధైర్యస్తురాలు కాదు కనుక అప్రయత్నంగా అడిగింది. తన గొంతులోంచొచ్చిన ఆ మాటలకి తనే ఆశ్చర్యపడింది. జవాబు వినిపించలేదు. ఎవరో పలకలేదు. తలుపు దగ్గరున్న ఆకారం కదల్లేదు. తన భ్రమ ఉండాలి. ఎవరో అక్కడ ఉండరు. దీపం వెలిగించి చూస్తే అంత ధైర్యం లేదు. అక్కడ నిజంగా మనిషుంటే బాబోయ్! కళ్ళు మూసుకుంది. పోనీ దొంగ అయితే చేతికందినవి నాలుగు దొంగలించుకుని పారిపోతాడు అంతేగా. తను లేవకూడదు. వాడి చేతిలో ఏ కత్తో ఉంటే? విమల దుప్పటి బాగా పైకి లాక్కుంది. కళ్ళు తెరిచి మళ్ళీ నీళ్లగదివైపు చూడాలనుంది. కానీ ధైర్యం లేదు. పూర్తిగా ముసుగు పెట్టుకుని పడుకుంది. భర్త గురక, చేతి గడియారం టిక్ టిక్, తన గుండె దడదడ, అంతకు తప్ప వేరే శబ్దమేదీ వినిపించడం లేదామెకి. మరొక ఐదు నిమిషాలు గడిచాయి. కాళ్ల మీద దుప్పటి పక్కకి తొలగిపోయింది. విసుగ్గా కాళ్లతో మళ్లీ లాక్కుంది. నిద్రపోవాలి, నిద్ర పట్టించుకోవాలి. డిటెక్టివ్ పుస్తకాలు చదవడం వల్లే ఇలాంటి ఊహలన్నీ. దొంగలు, హంతకులు చీకటి మూలల్లో దాక్కున్నట్టు భ్రమ. ఎప్పుడు నిద్రపట్టిందో తనకే తెలీదు. ఎంతసేపు నిద్రపోయిందో కూడా తెలీదు. కాలికి ఏదో వేడిగా తగిలింది. కాలు వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నించింది. వెనక్కి రాలేదు. ఎందులోనో ఇరుక్కున్నట్లు, ఎవరో గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. తల మీద నుంచి ముసుగు తొలగించింది. తలెత్తి కాళ్లవైపు చూసుకుంది. కెవ్వున కేక పెట్టింది. ఒక కేక కాదు, కేకలు పెడుతూనే ఉంది. చెవులు చిల్లులు పడేటట్లు, దిక్కులు అదిరేటట్లు కేక తర్వాత కేక పెడుతూనే ఉంది. విమల, విమల, ఏంటి? అడిగాడు ఆమె భర్త సుందర్రావు విమలని భుజం పట్టుకుని ఊపుతూ.
విమల అరవడం మానలేదు. నిన్నే లే, అరవక, అందరూ లేచొస్తారు అంటూ తడబడుతూ లేచి వెళ్ళి దీపం స్విచ్ వేశాడు సుందర్రావు. దీపం వెలగగానే విమల కళ్ళు చిట్లించి భర్తను చూసింది. తర్వాత గదంతా కలియ చూసింది. అరవడం మానేసింది. పిచ్చిపిల్ల, ఏంటిది, పీడకలొచ్చిందా అడిగాడు సుందర్రావు భార్యని ఆప్యాయంగా భుజం నిమురుతూ. కల కాదు, ఎవడో గదిలోకొచ్చాడు. ఎవడొస్తాడు, ఏదో పీడకలొచ్చుంటుంది, కాసిన్ని మంచినీళ్లు తాగు అన్నాడతను నవ్వుతూ. విమలకి కోపం వచ్చింది. కల కాదు, నా భ్రమ కాదు, నిజంగానే ఎవడో గదిలోకొచ్చాడు, నా కాళ్ల దగ్గర కూర్చుని అగ్గిపుల్ల గీశాడు అని జరిగిందంతా చెప్పింది. సుందర్రావు చిరునవ్వుతో అంతా ఓపిగ్గా విని, ఇంతేనా, అయిపోయిందా అడిగాడు. ఏంటైపోవడం, నేను కల్పించానా? మరింత కోపంగా అంది. విమల, ఈ గదిలోకి దొంగ రాలేదు. దొంగొచ్చుంటే నీ కాళ్ల దగ్గర కూర్చుని అగ్గిపుల్ల ఎందుకు గీస్తాడు? బల్ల మీదున్న చేతి గడియారం, మనీ పర్సు తీసుకుని పెట్టెలు తెరిచి వెతికి అన్నీ పట్టుకుపోతాడు. నీ దగ్గరకు వచ్చుంటే నీ మెళ్ళో గొలుసు తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు కానీ కాళ్ల దగ్గర కూర్చుని అగ్గిపుల్ల ఎందుకు గీస్తాడు? నువ్వే ఆలోచించు అన్నాడు ఓపిగ్గా. అదంతా నాకు తెలీదు. నా కళ్ళతో నేను చూశాను. నేను చూసింది మీరు కాదంటే ఎలా ఒప్పుకుంటాను అని విమల తన కాళ్ల దగ్గర నేల మీద చూసింది. ఇవిగో చూడండి, కాలిన అగ్గిపుల్లలు అంది. సుందర్రావు నేల మీద పడున్న అగ్గిపుల్లల్ని పరీక్షగా చూసి, సిగరెట్స్ వెలిగించి నేను పడేసిన పుల్లలేమో అన్నాడు నవ్వుతూ. నేను కలకన్నానని నాకు పిచ్చెక్కిందని అనకపోతే దొంగ లోపలికి ఎలా వచ్చాడో వెళ్ళి చూడకూడదు అంది భర్తని కోపంగా చూస్తూ. దొంగొచ్చాడని నేను నమ్మను, నీ తృప్తి కోసం వెళ్ళి చూస్తాను అని ముందు గదిలోకి వెళ్ళాడు. నిమిషం తర్వాత తిరిగొచ్చి, తలుపులన్నీ లోపల గడియలు పెట్టున్నాయి, కిటికీలు తెరుచున్నా ఊచలున్నాయి కనుక కిటికీలోంచి ఎవడూ లోపలికి రాలేడు. నీళ్లగది కూడా చూసొస్తానుండు అని పడక గదిలోకున్న నీళ్లగది తలుపు తెరుచుకుని వెళ్ళాడు. రెండు నిమిషాల తర్వాత వచ్చి, సారీ విమల, నువ్వు నిజమే చెప్పావనుకుంటాను అన్నాడు. ఏమండి, ఆ మూల చూడండి, ఏంటది అంది విమల. సుందర్రావు విమల చూపించిన వైపు వెళ్ళి నేల మీద పడున్న కత్తిని చూసి కత్తి అన్నాడు. చూసారా, మొదట బుకాయించారే. సుందర్రావు తల ఊపి, ఎవడో వచ్చాడు, సందేహం లేదు అని టెలిఫోన్ తీసి, బి కాటేజీ నుంచి సుందర్రావు స్పీకింగ్, మేనేజర్ ఉన్నారా? నిద్రపోతున్నారా? లేపండి, మా కాటేజీలో దొంగ పడ్డాడు, పోలీసుకు రిపోర్ట్ ఇవ్వండి అని రిసీవర్ పెట్టేశాడు. తలుపు కొట్టిన చప్పుడైంది. సుందర్రావు తలుపు తెరిచాడు. మీ కాటేజీలో దొంగ పడ్డాడా అడిగాడు హోటల్ మేనేజర్. అవును. పోలీసుకు రిపోర్ట్ చేశారా? లేదు, ఇంకా చేయలేదు. ఏమైనా వస్తువులు కానీ డబ్బు కానీ పోయిందా? ఏమీ పోలేదు. అయితే దొంగొచ్చాడని ఎందుకు అంటున్నారు? సుందర్రావు మండిపడ్డాడు. మీ ప్రశ్నలో అంతరార్థమేమిటి అడిగాడు కోపంగా. ఎక్స్క్యూజ్ మీ, కోపం తెచ్చుకోకండి. నిజంగా దొంగొచ్చినట్లు నిర్ధారణ అయిన తర్వాత నీళ్లు నమిలాడు మేనేజర్.
ఆల్రైట్, నిర్ధారణ చేస్తాను, ఇటు రండి, ఈ నీళ్లగది తలుపు చూడండి అంటూ చేయి పట్టుకుని మేనేజర్ని నీళ్లగది వైపు లాక్కెళ్లాడు సుందర్రావు. మేనేజర్తో వచ్చిన ఇంకో హోటల్ ఉద్యోగి కూడా వాళ్ల వెంట వెళ్ళాడు. రెండు నిమిషాల తర్వాత ముగ్గురు నీళ్లగదిలోంచి బయటకొచ్చారు. చాలా నిర్ధారణ అయిందా? ఇంకా నిర్ధారణ కావాలంటే ఆ మూల చూడండి అన్నాడు సుందర్రావు. గుడ్ గాడ్, కత్తి అన్నాడు మేనేజర్ వంగి కత్తిని తీసుకోబోతూ. సుందర్రావు మేనేజర్ చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. ముట్టుకోవద్దు, దాని మీద వేలుముద్రలు ఉండొచ్చు, పోలీసుల దర్యాప్తుకి అవసరం అన్నాడు. మేనేజర్ ఓ అడుగు వెనక్కి వేసి, వస్తువులేమీ పోలేదంటారా అడిగాడు. పోలేదు. అయితే పోలీసులకు రిపోర్ట్ చేయడం అవసరమంటారా? హోటల్లో అందరూ నిద్రలేస్తారు, పేపర్లో పడుతుంది, హోటల్కి చెడ్డ పేరుస్తుంది అంటూ నీళ్లు నమిలాడు మేనేజర్. మీ భయాలు కట్టిపెట్టి వెంటనే పోలీసులు రిపోర్ట్ ఇస్తారా? లేకపోతే నేనే ఇస్తాను. మీరు రిపోర్ట్ చేయడానికి సందేహించారని కూడా కంప్లైంట్లో రాస్తాను అన్నాడు సుందర్రావు. ఆల్రైట్ ఆల్రైట్ అంటూ మేనేజర్ రిసీవర్ తీశాడు. కమిన్ ఇన్స్పెక్టర్, కమిన్ అన్నాడు hotel manager jeep car cottage ముందు ఆగగానే. Divisional inspector Shivanna jeep car దిగి వసారాలోకి వెళ్ళి, ఏంటి దొంగతనం జరిగిందా అడిగాడు. సార్జెంట్ కూడా జీపు దిగి ఇన్స్పెక్టర్ వెనక నిలబడ్డాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ జీపు దగ్గర నిల్చున్నారు. వస్తువులేమీ పోలేదు, దొంగొచ్చాడు ఈ కాటేజీలోకి చెప్పాడు మేనేజర్. దొంగిలించేలోపున కాటేజీలో ఉన్నవాళ్ళు నిద్రలేచారా? ఆ అని లోపల గదిలోకి తీసుకువెళ్ళి, ఈయన పేరు సుందర్రావు గారు, జరిగిందంతా ఇన్స్పెక్టర్కి చెప్పండి అన్నాడు మేనేజర్. సుందర్రావు ఇన్స్పెక్టర్ శివన్నకి జరిగింది చెప్పాడు. ఇన్స్పెక్టర్ మాట్లాడకుండా నీళ్ల గదిలోకి వెళ్ళి విరిగిపోయిన తలుపు పరీక్ష చేసి చూశాడు. ఐదు నిమిషాల తర్వాత పడక గదిలోకి వెళ్ళి, ఈ పడక గదిలోకి నీళ్ల గదికి మధ్యన్న తలుపు గడియ పెట్టిలేదా అడిగాడు. లేదు అంది విమల. ఇన్స్పెక్టర్ గదిలో మూలపడున్న కత్తిని జాగ్రత్తగా జేబురుమాలతో పట్టుకున్నాడు. చాలా పదునైన కత్తి, దీని మీద వేలుముద్రలేమైనా ఉన్నాయేమో చూడాలి అంటూ కత్తిని సార్జెంట్కిచ్చాడు. తర్వాత విమల వైపు తిరిగి, పడుకోగానే నిద్ర పట్టిందా మీకు అని అడిగాడు. ఆ, దాదాపు పడుకోగానే నిద్రపోయాను. ఏదో చప్పుడయ్యి నిద్ర మేల్కొన్నానని చెప్పారు కదూ? అవును. ఎంతసేపు నిద్రపోయి ఉంటారు? గంటో రెండు గంటలో సరిగ్గా చెప్పలేను. నిద్రలేచి చూశారు, ఎవరో నీళ్లగది తలుపు దగ్గర నిల్చున్నట్లు ఆకారం కనిపించింది. అప్పుడేం చేశారు? మా వారిని పిలిచాను, ఆయన లేవలేదు. ఆ ఆకారం కదిలిందా? లేదు, మళ్ళీ చప్పుడు కాలేదు. ఎవరైనా తలుపు దగ్గర నిజంగానే ఉంటే మా వారిని పిలవగానే పారిపోవాలి కదా అనుకున్నాను. భ్రమపడ్డానని ఎవరూ లేరని నిశ్చయించుకుని మళ్ళీ కళ్ళు మూసుకున్నాను.
ఇన్స్పెక్టర్ శివಣ್ణ తల ఊపి మొహానికంతా దుప్పటి కప్పుకుని పడుకున్నారు, అవునా? అడిగాడు. అవును. తర్వాత ఏం జరిగింది? కాళ్ళకి ఏదో వేడిగా తగిలింది. కాలు వెనక్కి లాక్కోబోయాను. వెనక్కి రాలేదు. తల మీద ముసుగు తీసి తలెత్తి చూశాను. ఏం కనపడింది? ఎవరో నా కాళ్ల దగ్గర వంగి నిల్చున్నాడు. ఒక చేతిలో అగ్గిపుల్ల వెలుగుతోంది. నా కాళ్ళు చూస్తున్నాడు. వెంటనే కెవ్వున కేక పెట్టాను. ఎంతసేపు అలా కేకలు పెట్టానో నాకే తెలీదు. మా వారు లేచి దీపం వెలిగించారు. ఒక చేతిలో అగ్గిపుల్ల వెలుగుతుందన్నారు. ఆ వెలుగులో మీ కాలు పరీక్ష చేస్తున్నాడా? ఏమో, ఏం చేస్తున్నాడో నేనంత పరీక్షగా చూడలేదు. రెండో చేతిలో ఏముంది? నేను చూడలేదు. ఈ కత్తుందా? మీరు అరవగానే దీన్ని ఆ మూల పారేసి పారిపోయాడా? ఏమో. అతని మొహం సరిగ్గా చూసారా? మళ్ళీ ఆ మనిషిని చూస్తే గుర్తుపట్టగలరా? మొహం సరిగ్గా కనపడలేదు, గుర్తుపట్టలేను. ఎలా ఉన్నాడో జ్ఞాపకం ఉన్నంతవరకు చెప్పండి. దుబ్బు జుట్టు, వెడల్పాటి మొహం, గుంటకళ్ళు, సన్నని పొడుగు ముక్కు. పొడుగా పొట్టా? నేను చూసున్నప్పుడు వంగున్నాడు. పొడుగో పొట్టో చెప్పలేను. నీళ్ల గది దగ్గర ఓ ఆకారం చూశానన్నారు కదా, ఎంతెత్తుంది అంటూ ఇన్స్పెక్టర్ నీళ్లగది తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. దాదాపు మీ అంత పొడుగు ఉండుంటాడు. గుడ్. ఆ మనిషిని మీరింతకు మునుపు ఎప్పుడైనా చూసారా? లేదు అంది విమల నిశ్చయంగా. వస్తువులు ఏమీ పోలేదన్నారు, సరిగ్గా చూసుకున్నారా? ఆ, ఏదీ పోలేదు సుందర్రావు జవాబు చెప్పాడు. ఇన్స్పెక్టరు, సార్జెంటు కాటేజీలోంచి బయటికి వెళ్ళి పది నిమిషాల తర్వాత తిరిగొచ్చారు. తోటలోకున్న నీళ్లగది తలుపు విరగ్గొట్టి లోపల ప్రవేశించాడు ఆ మనిషి. వచ్చిందారినే పారిపోయాడు. అవతలున్న సిమెంటు చప్టా వరకు అడుగుజాడలు కనిపిస్తున్నాయి. ఆ పైన అడుగుజాడలు లేవు. అందువల్ల అక్కడి నుంచి అతను ఎటు వెళ్ళింది తెలియలేదు అని విమల వైపు తిరిగి, భారీ మనిషే అయ్యుండాలని అడుగుజాడలను బట్టి తెలుస్తోంది అన్నాడు ఇన్స్పెక్టర్. సుందర్రావు సిగరెట్ కాలుస్తూ ఇన్స్పెక్టర్ చెబుతున్న విషయాలు శ్రద్ధగా వింటున్నాడు. ఆ మనిషి దొంగతనానికి వచ్చుంటే బల్ల మీదున్న వస్తువులు తీసుకుని పారిపోయేవాడు కదా అడిగాడు. అవును. వస్తువులేవి ఎందుకు తీసుకోలేదు? దర్యాప్తు చేస్తే కానీ తెలీదు. ఆ మనిషి ఎవరో తెలుసుకుని పట్టుకోవడానికి మా ప్రయత్నాలు మేం చేస్తాం. వస్తాను అని ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు.